చూడండి, harish Rao వర్సెస్ దామోదర, జీవో 33తో విద్యార్థులకు అన్యాయం. జీవో 33పై బీఆర్ఎస్ పోరాడుతుంది. స్థానికపై హై లెవెల్ కమిషన్ కమిటీకి హరీష్ డిమాండ్. ఇక ఇది 114 జీవోతో పోల్చుకున్న మంత్రి దామోదర్ రాజనరసింహ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే అసలు 33 జీవో అంటే ఏంది? ఈ 33 జీవోకు సంబంధించిన అంశం ఇక్కడ ఒకటి ఉంటుంది. ఏంది అంటే 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఎక్కడైతే చదువుకుంటారో వాళ్ళు స్థానికులు అని నిర్ధారించబడింది. అసలు లెక్క ప్రకారం ఏంది అంటే 6వ తరగతి నుండి ఉంటుంది. ఈ 6వ తరగతి నుండి ఉండాల్సిన పరిస్థితి కనుక అయితే దీంట్లో చాలా చిక్కుముడులు కూడా వచ్చి పడినాయి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన చాలామంది కూడా ఏం చేస్తారు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు కావచ్చు, లేదా కొంతమంది ప్రైవేటు ఉద్యోగాలు చేసినప్పుడు ట్రాన్స్ఫర్ అయినప్పుడు కావచ్చు, కొంతమంది చదువులు బాగున్నాయని ఇతర రాష్ట్రాలలో చదివించినప్పుడు వాళ్ళు ఇక్కడ ఎంబీబీఎస్కు సంబంధించిన పరీక్షలు ఏదైతే రాస్తారో ఆ ఎంబీబీఎస్ పరీక్షలకు సంబంధించి దాంట్లో ఈ 9వ తరగతి నుండి 12వ తరగతి మధ్యలో గనక ఇక్కడ చదవకపోతే, 4 సంవత్సరాలు ప్రామాణికంగా వాళ్ళు చెప్పినట్టుగా లేకపోతే వాళ్ళు స్థానికులు కాదు అనేది వీళ్ళు పెట్టిన కొత్త నిబంధనలు. సో దీంతో మాకు యొక్క జీవితాలు ఆగమవుతున్నాయంటూ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెళ్ళి హరీష్ రావుకు మొరబెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యా దామోదర రాజనరసింహ, నువ్వు ఏంది, ఏం చేస్తున్నావు, తెలంగాణ ఏమైపోతుంది, మన యువతకే టోపీ పెడుతున్నావా, నువ్వేం మంత్రివయ్యా అనే కాడికి వచ్చింది ముచ్చట. ఇక చివరికి ఎక్కడికి అయిపోతుందంటే ఆగమాగం అయిపోయి ఇప్పటికే కుక్కలు చింపిన ఇస్తారాక అయిపోయింది తెలంగాణ. రేపు పొద్దుగాల కూడా ఇంకేమవుతుందో అనే ఆందోళన పడ్డారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. అంటే మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ జీవోతోని తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి దున్నపోతు మీద వానగొచ్చినట్టు కాదు, జర మనం ఆలోచిస్తాం, మన బిడ్డలే ఆగమవుతారనే అంశాన్ని కూడా ఆలోచించాలి.